Audio Jungle. Audio Jungle.
Hi welcome back to our channel. Me R K కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాను. ఇది హౌస్ ఫర్ సేల్ అండి. ఇది Nandyal check post Gurukul school hundred feet రోడ్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే నేను చేసే video ప్రతిదీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ లింకు కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వాటిలో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది థర్టీ టూ ఇంటూ ఫార్టీ సైజులో టూ పాయింట్ నైన్ త్రీ సెంట్స్గా మనకి ఒక ప్లాట్ అయితే ప్లాట్లో ఇల్లు అయితే కట్టడం జరిగిందండి. ఎలివేషన్ నుంచి మనం మెయిన్ డోర్ నుంచి లోపల వెళ్తున్నాము. ఇది సేఫ్టీ మనకి డోర్ నుంచి మనం లోపల వెళ్తున్నాము గేట్లో నుంచి. ఇది వరండా వచ్చేసి ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ బండలండి. ఇక్కడ మీకు Sampu, Bore, ఈ యొక్క ఇల్లు టోటల్గా చుట్టూ కాంపౌండ్ ఉంటుంది. థర్టీ టూ ఇంటూ ఫార్టీ సైజులో ఉంటుంది కాబట్టి ఇల్లు కూడా విశాలంగా ఉంటుంది. ఇక్కడ మెట్లు కూడా మనకి విశాలంగా ఉంటాయి. ఇక్కడ వరండా ఏరియా చూస్తున్నారు. మనకి వాల్ ఏరియా కూడా మీకు టైల్స్తో మీకు డిజైన్ అయి ఉంటుంది. మెట్లు మెట్లు కింద వచ్చేసి కామన్ బాత్రూము. ఇక్కడ ఇండియన్ టాయిలెట్గా మనకి ఇవ్వడం జరిగింది. ఈ టైల్స్ డిజైన్తో టోటల్ కవరేజ్ చేసి ఉన్నారండి. ఇక్కడ దీనికి Bore, Sampu, Approvel, లోన్ ఫెసిలిటీస్ కూడా మీకు వస్తుందండి. ఇది ఎల్పి Approvel లేఅవుట్. ఇది మెయిన్ డోర్ వచ్చేసి సేఫ్టీ గ్రిల్తో మన కంప్లీట్ జరగడం ఇది. ఇక్కడ మీకు తూర్పుకు కూడా ఒక సేఫ్టీ గ్రిల్తో మన మన ఇంకో డోర్ మనకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఫ్లోరింగ్ మనకి హాల్లో ఎంటర్ అవుతున్నామండి. ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్, పిఓపి డిజైన్స్ మీకు కంప్లీట్ అయి ఉన్నాయి. ఇవి వైట్ వాష్ కంప్లీట్ చేసుకున్న తర్వాత పెయింటింగ్స్ కూడా కంప్లీట్ అయిపోతుంది. మీరు ఇది చూసి రిజిస్ట్రేషన్ చే ఇక్కడ మాట్లాడుకొని రిజిస్ట్రేషన్ చేసుకునేలోగా టోటల్ మిగతా మొత్తం ఫినిషింగ్ చేసి ఇస్తారు. అలాగే చిన్న చిన్న వర్క్ ఏదైనా ఉంటే కూడా మీకు కంప్లీట్ చేసి ఇస్తారండి. ఇక్కడ టూ బిహెచ్కే హౌస్ అండి. ఇది ఇది ఇంకొక బెడ్రూము. ప్రతి బెడ్రూమ్కి బాత్రూమ్ ఉంటుంది. విండోస్ వచ్చేసి స్లైడింగ్ విండోస్ అండి, అల్యూమినియం స్లైడింగ్ విండోస్. ఈ బెడ్రూమ్ కూడా మీకు పిఓపి కంప్లీట్ చేసి ఉన్నది. అలాగే బాత్రూమ్ పైన వచ్చేసి అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేస్ ఇచ్చారు. మనకి ఇంకోటి ఇక్కడ బాత్రూమ్ చూస్తున్నారు. ఇది వెస్ట్రన్ టాయిలెట్గా మనకి ఇస్తున్నారు. ఒకవేళ మీకు ఇండియన్ కావాలంటే కూడా ఇండియన్ కూడా మీకు చేసిస్తారు. ఇప్పుడు వర్కింగ్లో ఉంది కాబట్టి అది కూడా మీకు ఫినిష్ చేసిస్తారు. హాల్ కూడా విశాలంగా ఉంది. అలాగే బెడ్రూమ్స్ కూడా మీకు విశాలంగా ఉందండి. ఇవి టెక్స్చర్స్ వాల్స్ అనేది కూడా కంప్లీట్ చేయడం ఉంది. ఇది టెక్స్చర్ వాల్ కూడా మీకు మంచి డిజైన్స్ వస్తాయి. ఇవి పెయింటింగ్ కంప్లీట్ చేసిన తర్వాత డిజైన్స్ అనేది చాలా బాగా వస్తాయండి. ఇక్కడ చూస్తున్నారు చూడండి, వెంటిలేషన్ పరంగా కూడా బెడ్రూమ్ బాగుంది. హాలు టోటల్గా వెంటిలేషన్స్ అనేది కూడా చాలా బాగుంది. ఇక్కడ టీవీ షోకేస్ ఏరియా హాల్లో మీరు చూస్తున్నారు. దీని పక్కనే ఆపోజిట్లోనే ఇంకో బెడ్రూమ్ ఉందండి. ఈ బెడ్రూమ్ కూడా మీకు విండోస్ చూస్తున్నారు చూడండి. మీకు అల్యూమినియం స్లైడింగ్ విండోస్ అనేది వస్తాయి. ఇవి ఇలా మీరు గ్రిల్ చూస్తే దీనికి కూడా పిఓపి డిజైన్స్ అలాగే సెల్ఫ్లు చూస్తున్నారు. మీకు టోటల్గా వైట్ వాష్ కంప్లీట్ అయింది. పెయింటింగ్స్ ఇవన్నీ కంప్లీట్. ఇంకా Electricity చిన్న చిన్న వర్క్స్ అనేది జరుగుతుంది. ఇవి పెయింటింగ్ వర్క్ కూడా జరుగుతుంది. ఇక్కడ రెండో బెడ్రూమ్ అండి. రెండో బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూము, పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేసు, ఇవన్నీ మీకు చూస్తున్నారు. వాల్ డిజైన్స్ కూడా మీరు టెక్చర్స్ అనేది కంప్లీట్ చేసి ఉన్నారు. ఇవి పెయింటింగ్స్ అన్నీ కంప్లీట్ అయితే ఇంకా చాలా బాగా వస్తున్నాయండి. సో ఇది కూడా మీకు వెంటిలేషన్ పరంగా బాగుంది. బెడ్రూమ్లో అన్ని వెంటిలేషన్, అలాగే హాల్ కూడా మీకు వెంటిలేషన్ చాలా బాగుంది. అలాగే కిచెన్ ఏరియా చూస్తున్నారు. దీనికి ఆపోజిట్ టీవీ షోకేస్ ఆపోజిట్లో వచ్చేసి గ్రిల్ మనకి ఒక తూర్పు డోర్ అనేది చూడడం జరుగుతుంది గ్రిమ్ సేఫ్టీ గ్రిల్తో. ఇక్కడ కిచెన్ ఏరియా సెల్ఫ్లు చూస్తున్నారు. టోటల్గా మీకు ఎగ్జిస్టింగ్ ఫ్యాన్స్ కానీ, మీకు చిమ్నీ ఏరియా కానీ, మీకు పూజ గది కానీ సపరేట్గా మీకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తుపరంగా మీకు అన్ని విధాలుగా ఎక్సలెంట్ ఇల్లు అయితే చాలా బాగుందండి. జన నివాసం ఏరియాలోనే ఈ యొక్క ఇల్లు అయితే అందుబాటులో ఉంది. సో ఇక్కడ మీరు తీసుకొని ఇవన్నీ కంప్లీట్ చేసుకునేలోగా మీకు ఇక్కడ మున్సిపల్ వాటర్ కూడా మీకు అందుబాటులో ఉందండి. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ కాగలరు. అలాగే ప్రైస్ చెప్పలేదు కదండి, ప్రైస్ వచ్చేసి డెబ్బై ఎనిమిది లక్షలు చెప్పినారు, కూర్చుంటే తగ్గుతుంది. ప్రైస్ వచ్చేసి సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారండి, కూర్చుంటే తగ్గుతుంది. ఇక్కడ మెయిన్ డోర్ మనకి నుంచి బయట మీకు వరండా ఏరియా, పార్కింగ్ ఏరియా కూడా మీకు ఇక్కడ పార్కింగ్ చేసుకునే విధంగా ఉందండి. ఇల్లు అయితే చాలా బాగుంది. టోటల్గా చుట్టూ కాంపౌండ్ అయి ఉంటుంది. వన్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఉంది కాబట్టి స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అయ్యి.